పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజీపాడు గ్రామానికి చెందినటువంటి మెండేల పెద్దులు దుర్గా కుటుంబం అండి ఇది. గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది. ఇవాళ నలుగురుంటే నలుగురికి 4 15 60 వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి 4 15 60 వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు. దాని సందర్భంగా మాంజీపాడు గ్రామానికి చెందిన కూటమి నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబాన్ని సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పమ్మా, నువ్వు గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్కి.
పంపించామండి.
ఎంతమందిని పంపించావు?
నలుగురిని
నలుగురు పంపించి ఎంతమందికి వచ్చింది?
ఒక అమ్మాయికి వచ్చిందండి 15.
15,000 వచ్చింది. ఇప్పుడు నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రకటించిన సంగతే? మీ నలుగురు పిల్లలకి వచ్చినాయమ్మా, ఎలాగుంది మీకు?
వచ్చినాయండి.
ఆనందంగా ఉందా?
చాలా ఆనందంగా ఉందండి. నలుగురు పిల్లల్ని కూడా చదివించుకోగలను.
అమ్మా నువ్వేంటమ్మా, నువ్వు చెప్పు. నీకు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ 15,000 వేశారు. నీకు ఇద్దరు చెల్లి, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. నీకు ఎలాగుంది? నువ్వేం చదువుతున్నావు?
చాలా ఆనందంగా.
నేను 10th వెళ్తానండి.
10th వెళ్తావు. ఆనందంగా ఉందమ్మా? నువ్వు చెప్పరా. ఇదిగో చూడండి, ఈ కుటుంబంలో నలుగురికి 4 15 60 వేలు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజీపాడు గ్రామానికి చెందినటువంటి మెండేల పెద్దులు దుర్గా కుటుంబం అండి ఇది. గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది. ఇవాళ నలుగురుంటే నలుగురికి 4 15 60 వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి 4 15 60 వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు. దాని సందర్భంగా మాంజీపాడు గ్రామానికి చెందిన కూటమి నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబాన్ని సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పమ్మా, నువ్వు గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్కి.
పంపించామండి.
ఎంతమందిని పంపించావు?
నలుగురిని
నలుగురు పంపించి ఎంతమందికి వచ్చింది?
ఒక అమ్మాయికి వచ్చిందండి 15.
15,000 వచ్చింది. ఇప్పుడు నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రకటించిన సంగతే? మీ నలుగురు పిల్లలకి వచ్చినాయమ్మా, ఎలాగుంది మీకు?
వచ్చినాయండి.
ఆనందంగా ఉందా?
చాలా ఆనందంగా ఉందండి. నలుగురు పిల్లల్ని కూడా చదివించుకోగలను.
అమ్మా నువ్వేంటమ్మా, నువ్వు చెప్పు. నీకు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ 15,000 వేశారు. నీకు ఇద్దరు చెల్లి, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. నీకు ఎలాగుంది? నువ్వేం చదువుతున్నావు?
చాలా ఆనందంగా.
నేను 10th వెళ్తానండి.
10th వెళ్తావు. ఆనందంగా ఉందమ్మా? నువ్వు చెప్పరా. ఇదిగో చూడండి, ఈ కుటుంబంలో నలుగురికి 4 15 60 వేలు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజీపాడు గ్రామానికి చెందినటువంటి మెండేల పెద్దులు దుర్గా కుటుంబం అండి ఇది. గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది.
ఇవాళ నలుగురుంటే నలుగురికి 4 15 60 వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి 4 15 60 వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు. దాని సందర్భంగా మాంజీపాడు గ్రామానికి చెందిన కూటమి నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబాన్ని సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పమ్మా, నువ్వు గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్కి.
పంపించామండి.
ఎంతమందిని పంపించావు?
నలుగురిని
నలుగురు పంపించి ఎంతమందికి వచ్చింది?
ఒక అమ్మాయికి వచ్చిందండి 15.
15,000 వచ్చింది. ఇప్పుడు నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రకటించిన సంగతే? మీ నలుగురు పిల్లలకి వచ్చినాయమ్మా, ఎలాగుంది మీకు?
వచ్చినాయండి.
ఆనందంగా ఉందా?
చాలా ఆనందంగా ఉందండి. నలుగురు పిల్లల్ని కూడా చదివించుకోగలను.
అమ్మా నువ్వేంటమ్మా, నువ్వు చెప్పు. నీకు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ 15,000 వేశారు. నీకు ఇద్దరు చెల్లి, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. నీకు ఎలాగుంది? నువ్వేం చదువుతున్నావు?
చాలా ఆనందంగా.
నేను 10th వెళ్తానండి.
10th వెళ్తావు. ఆనందంగా ఉందమ్మా. నువ్వు చెప్పరా. ఇదిగో చూడండి, ఈ కుటుంబంలో నలుగురికి 4 15 60 వేలు.